సార్, ఏపీ ఎన్నికలు ఇంకో మరో 50 రోజుల్లో రాబోతున్నాయి. మొత్తం సర్వేలన్నీ కూడా తెలుగుదేశం ప్రభంజనం, తెలుగుదేశానికి భయంకరమైన హవా వీస్తుంది ఆంధ్రాలో అని చెప్పి చెప్తున్నాయి. దీని గురించి మీరు ఏం చెప్తారు వివరణ?
ఒకటండి, రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో ఒక మార్క్ అనేది కనబడబోతోంది. ప్రజలందరూ ఒక ఏకతాటిపైకి వచ్చి ఒక నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నారు. అదే chandrababu naidu గారిని.
ఒక రాక్షసుడి పాలన అంతం చేయాలనే ఉద్దేశంలోకి వచ్చారు.
ఒక రాక్షస పాలన అంతమొంచడానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు.
Yes
ఇది ఏ ఒక్క వర్గం వాళ్ళు కాదు, అన్ని వర్గాల వాళ్ళు.
yes
ఏ విధంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు అందరూ ఏకతాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి కోటేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కొన్ని కారణాలు చెప్పదలుచుకున్నాను.
yes
ఏంటంటే ఒక్కొక్క కమ్యూనిటీ బేస్డ్ మీద ఫస్ట్ వద్దాం, తర్వాత ప్రాంతాల పేరు మీద వద్దాం.
okay okay అవును
ఇప్పుడు క్రిస్టియన్లు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్లో ఏమన్నారు, నేనే క్రిస్టియన్ని, నాకే ఓట్లు వేయండి అన్నారు. అప్పుడు క్రిస్టియన్లంతా మనోడే కదా అని ఓట్లు వేశారు.
అవును అవును
ఓట్లు వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రిస్టియన్లను కనీసం పట్టించుకోలే.
ఎస్.
ఏ విధంగా చేశాడు
స్వరూపానంద స్వామి దగ్గరికి వెళ్ళి పాదాక్రాంతం చేస్తాడు.
అదంతా తర్వాత అండి. ఇంకొకటి ఏంటంటే క్రిస్టియన్ మిషనరీ భూములు ఉంటాయి కదండి, ఆ భూముల్ని వైసీపీ నాయకులు కబ్జా చేశారు.
అవును అవును
ఇతను క్రిస్టియన్ అయితే పేద క్రిస్టియన్ల కోసం మిషనరీస్కి ఇచ్చిన భూముల్ని వీళ్ళ నాయకులు దోచుకుంటుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అవును
అది ఒక పాయింట్.
ఎస్
అందుకని క్రిస్టియన్లు అందరూ ఓడించడానికి సంసిద్ధంగా ఉన్నారు.
అవును
మైనారిటీలు ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కదా, మనకేదో న్యాయం చేస్తాడు ఒకప్పుడు అని చెప్పి అనుకున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
అవును
మైనారిటీలు ఆత్మహత్యలు చేసుకుంటే మైనారిటీలు చావుకు కారణమయ్యాడు, మైనారిటీ సప్లా నిధులను దారి మళ్లించాడు, మైనారిటీలు కనీసం గౌరవం కల్పించకుండా వేధిస్తూ ఉన్నాడు.
అవును అవును ఎస్ అవును అవును
మైనారిటీ నాయకుడు షరీఫ్ గారు లాంటి వాళ్ళని నువ్వు సాయిబ్ అని ఈ విధంగా అవమానించారు.
అవును
అందుకని మైనారిటీలు అంతా ఏమనుకుంటున్నారు తెలుసా, మన వాళ్ళని అవమానిస్తూ ఈ విధంగా మనకు కట్ చేశాడు కదా, అందుకని మనం ఓడిద్దాం ఈ జగన్ అని.
అవును అవును
అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు రే మనవాడు మనవాడు అంటే ఈరోజు మన వాళ్ళపైన దాడులు చేస్తున్నాడు, మనకు ఆర్థికంగా ఎదగనీయకుండా తొక్కేస్తూ ఉన్నాడు, పేరుకు మాత్రం ఈ శాసనసభ్య పదవులు మనకిచ్చాడు, చుట్టూ వాళ్ళ షాడో ఎమ్మెల్యేలు పెట్టి వాళ్ళ రెడ్లను పెట్టి పెత్తనం జలాయిస్తున్నాడు, మనకెందుకు ఈ బాధ, మనం ముందు వచ్చేద్దామని వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చేసారు.
అవును అవును అవును
అక్కడ ఎస్సీ ఎస్టీలు ఓడిద్దామని సంసిద్ధంగా ఉన్నారు.
ఎస్
ఇంకా బీసీలను అయితే అనేక మందిని చంపేశాడు, దాడులు చేశాడు, అక్రమ కేసులు పెట్టాడు.
అవును అవును
అందుకని వాళ్ళంతా ఏమంటే రేపు తెలుగుదేశం పార్టీ వస్తే మనకు రక్షణ చట్టం వస్తుంది, ఈ జగన్ ఉంటే మన పైన ఇంకా దాడులు పెరుగుతాయి, అందుకని మనం ఓడిద్దామని. ఇది కమ్యూనిటీ బేస్డ్ మీద ఈ విధంగా ఉండేది.
ఎస్ ఎస్ అవును
అదేవిధంగా ప్రాంతాల మధ్య అయితే ఉత్తరాంధ్రని ఏదో చేస్తా అన్నాడు. ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ఉత్తరాంధ్రని ఈరోజు 3 రాజధానులు అని చెప్పి విశాఖలో భూ కబ్జాలు, అదేవిధంగా గంజాయి మాఫియా చేస్తూ మన నాయకుల్ని వేధిస్తూ ఉన్నాడు.
అవును అవును
అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ గోదావరి జిల్లా అరే రాజధాని ఒకప్పుడు amaravati ఉంటుందన్నాడు, ఇప్పుడు ఏమంటే amaravati కాదని చెప్పి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, మోసం చేస్తూ ఉన్నాడు, మనల్ని దగా చేశాడు, రేపు అన్ని ప్రాంతాలను దగా చేస్తూ ఉన్నాడు, మనం అందుకని ఇతను ఓడియాలని.
అవును అవును అవును
రాయలసీమ ప్రజలు మన బిడ్డ మన బిడ్డ అన్నాడు, మనం ఓడించిన చంద్రబాబు మనకెంతో న్యాయం చేసి ఎన్నో కంపెనీలు ఎన్నో యూనివర్సిటీలు తీసుకొని వచ్చాడు, మనం గెలిపించిన మన బిడ్డ రౌడీ
తాగునీటి పథకాలు ఎన్నో అమలు చేశాడు అక్కడ.
మా జగన్మోహన్ రెడ్డి అన్నీ ఆపేశాడు.
తాగునీటి పథకాలు ఆపేశాడు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్ని ప్రాజెక్టులు ఆపేసి కనీసం మన బిడ్డలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేకుండా, అందుకని మనందరం కలిసి ఓడిద్దాం ఈ జగన్ని.
సాగునీటి, ఎస్ ఎస్ అవును, ఎస్
మనందరం కలిసి ఓడిస్తే ఇతనికి బుద్ధి వస్తుంది. ఒక అవకాశం అన్నాడు, మనం ఏదో ఒక అవకాశం ఇచ్చేసాం కదా, ఇంక ఇదే చివరి అవకాశం చేద్దాం, ఇంక అవకాశాలు ఎందుకు ఇవ్వడం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ప్రజలంతా ఆలోచిస్తూ ఉన్నారు.
ఎస్ అవును, ఎస్ ఎస్
ఈ ఆలోచించే విధానంలో ఈ విధంగా రేపు ఇతన్ని భూస్థాపితం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు.
సిద్ధమా అనే దానికి సమాధానం ప్రజలే ఇచ్చేటట్లున్నారా?
ఖచ్చితంగా ఆయన సిద్ధమా అంటే మెగా డిఎస్సి ఎక్కడా అంటున్నారు, సిపిఎస్ రద్దు ఎక్కడా అంటా ఉన్నారు, జాబ్ క్యాలెండర్ ఎక్కడా అంటున్నారు, ప్రతి నెల 45 ఏళ్ళకే పెన్షన్ ఎక్కడా అంటా ఉన్నారు.
ఎస్. ప్రతి నెల జీతాలు ఎక్కడ అంటున్నారు. Yes
ఈ విధంగా అన్ని వర్గాల వాళ్ళు నువ్వు సిద్ధమా అంటే నిన్ను ఓడించడానికి మేము సంసిద్ధం అంటూ ఉన్నారు ప్రజలంతా.
yes yes
ఈ విధంగా అందరూ ఏకతాటిపైకి వచ్చి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, ఊర్లు ఏకమై ఈ Jaganmohan Reddy గారి ప్రజాకంటక ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రజలందరూ ఏకతాటిపైకి వస్తున్నారు.
yes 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 yes. సో ఇదే ప్రజల నుంచి వచ్చే సిద్ధం అంటారు సమాధానం.
ఖచ్చితంగా ఈ రోజు ఆయన అంటున్నాడు మేమంతా సిద్ధం అని. ప్రజలందరూ అంటున్నారు నిన్ను ఓడించడానికి మేమంతా సిద్ధం.
సిద్ధం. ఎస్, thank you అండి, ధన్యవాదాలు.
Thank you అండి.